కావలిపట్నంలోని ఇరవై ఇరవై నాలుగో వార్డులకు సంబంధించి టీడీపీ పార్టీకి చెందిన రెండు వందల మంది కార్యకర్తలు శుక్రవారం ర్యాలీతో హోరెత్తిస్తూ వచ్చి కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీలో చేరారు. గతంలో తెలుగుదేశం మద్దతుదారులుగా కాగా ముఖ్యమంత్రి జగనన్న పాలనకు ఆకర్షితులై రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హ్యాట్రిక్ విజయం సాధించేందుకు తమ వంతుగా పనిచేస్తామంటూ ముందుకొచ్చారు. ఈ సందర్భంగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడారు.
ఎన్టీ రామారావు కాడ నుంచి మా నాన్న టీడీపీ, మేము ఏ టీడీపీకి మారాలా. ఇప్పుడు మాకేం చేస్తున్నారంటే ఈ ఈ టీడీపీ వాళ్ళు మమ్మల్ని దౌర్జన్యం చేసి మా చేత ఓట్లు ఇప్పించుకొని మమ్మల్ని గెలిపించి మమ్మల్ని పక్కకు తీసేశారు. అందుకని మేము జగనన్న నమ్ముకున్నాము, ఏ అన్నను నమ్ముకున్నాము. మేము ఈసారి జగనన్నకే మేము ఓటేస్తాము. టీడీపీ మాకొద్దు, పడగొట్టాలి టీడీపీని, టీడీపీ పడగొట్టాలి, టీడీపీ పడగొట్టాలి.
Good morning one and all. Sir నాకు మాట్లాడటానికి పెద్ద ఆపర్చునిటీ ఇచ్చారు, దానికి thanks చెప్పుకుంటున్నాను సార్కి. మా ఫస్ట్ జనరేషన్ నుంచి కూడా మా తాతలు, మా అమ్మమ్మ వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ. కానీ తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మాకు ఎటువంటి పథకాలు అందలేదు. కాబట్టి ఈసారి మేము ప్రతాప్ కుమార్ గారిని నమ్మి, జగన్ గారిని నమ్మి, వాళ్ళ పథకాలు నచ్చి మా ఓట్లు ఈసారి వైఎస్ఆర్సీపీకి వేయడానికి ముందుకు వచ్చాము. అందరు గెలిపిద్దాము, వాళ్ళు చేయాలని నమ్ముకుంటూ మేము ఈ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
పేరు ఝాన్సీ రాణి. నేను పుట్టిన కాడ నుంచి, నాకు ఊహ తెలిసిన కాడ నుంచి, మా తాత వాళ్ళ కాడ నుంచి టీడీపీ, పచ్చి టీడీపీ. వేరే పార్టీకే మేము వేసిందే లేదు. కానీ మాకేం చేశాడు టీడీపీ వాళ్ళు? మాకేం చేయలేదు. ఇప్పుడు జగన్ అన్న వచ్చి పథకాలు చేస్తున్నాడని మేము ఇప్పుడు వైఎస్ఆర్ సిపిలోకి రావాలనుకుంటున్నాం. వచ్చేసాం ఇప్పుడు. ఇప్పుడు మేము నమ్మకంగా మేమందరమి జగన్ అన్నని గెలిపియాలని మేము పట్టుబట్టున్నాం. ప్రతాప్ కుమార్ అన్నని గెలిపియాలని పట్టుబట్టున్నాం. అది ప్రతాప్ కుమార్ అన్నని గెలిపియాలి, జగన్ అన్నని గెలిపియాలి. జై జగన్, జై ప్రతాప్ కుమార్ రెడ్డి, జై జగన్, జై ప్రతాప్ కుమార్ రెడ్డి. ఇదే మా ఆశయం. ప్రతాప్ కుమార్ అన్నని, జగన్ అన్నని గెలిపించేదే మా ఆశయం. గెలిపించాలి, మీరందరూ గెలిపించాలి. గెలిపిస్తేనే మన బతుకులు బాగుంటాయి. గెలిపిద్దాం. అది నమస్తే అండి. మంచి మెజార్టీ తోటి అన్నని గెలిపించండి. చూడండి అన్న పాలన చూడండి. మీరు మీరు మూడోసారి ముచ్చటంగా అన్న పాలన చూడండి. ఈసారి ఈ ప్రభుత్వాన్ని నమ్మండి, తెలుగుదేశం పార్టీని వదిలేయండి.
ఈ వార్డు నుంచి వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నాయకులైనటువంటి ఇర్మియా ప్రభాకర్ ఆధ్వర్యంలో ఆ యొక్క వార్డులో ఉన్నటువంటి మహిళలు మా మహిళ రాణి ఆడపులి ఝాన్సీ రాణి స్వాతి అందరూ కలిసి ఈరోజు సుమారుగా రెండు వందల మంది మహిళలు, సుమారుగా వంద మంది తెలుగుదేశం పార్టీ కరడు కట్టినటువంటి మనుషులంతా, ఓటర్లంతా ఈరోజు తెలుగుదేశం పార్టీని వీడి ఈ పార్టీ మాకొద్దు, ఈ పార్టీ వల్ల మా కుటుంబాలు నాశనం అయ్యాయి, ఈ పార్టీ వల్ల మాకు ఒక్క పథకం కూడా రాలేదని ఈ రోజంతా మీరందరూ చూస్తున్నారు మీడియా మిత్రులారా. సుమారుగా రెండు వందల మంది మహిళలు వారికి వారు సొంతంగా వచ్చి మేము ప్రతాపాన్ని గెలిపిస్తాం, మూడోసారి మేము మళ్ళా జగన్ ముఖ్యమంత్రి చేస్తామని తెలియజేయడానికి ఈ రోజు మహిళలు అలాగే యువత అందరూ వచ్చేసారు మిత్రులారా. ఈ రోజు చూస్తున్నాం తెలుగుదేశం పార్టీ మూడు పార్టీలు జతకట్టి ఓడిపోవడానికి మాయ మహాకూటమి కాదు, అది మాయా కూటమి. ఆ కూటమిని వదిలించడానికి జగన్ ముఖ్యమంత్రి చేయడానికి ఈ రోజు వస్తున్నారు మిత్రులారా. ఈ రోజు కావలి పట్టణమే కాదు, ఎంపీగా విజయసాయిని గెలిపించడానికి, ముఖ్యమంత్రిగా జగన్ గెలిపించడానికి, ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశాన్ని తరిమి కొట్టడానికి, ఈ రోజు ముఖ్యమంత్రిగా జగన్ చేయడానికి మనమంతా సిద్ధమా? ముఖ్యమంత్రిగా ఆలోచించడానికి సిద్ధమా? ప్రతాపాన్ని మళ్ళా నిబంధనలు చేయడానికి సిద్ధమా? టీడీపీని తరిమి కొడదాం, తరిమి కొడదాం టీడీపీని, తరిమి కొడదాం టీడీపీని.
ఎటువంటి స్వార్థపరులు ఏ విధంగా ఎవరైనా సరే మోసం చేసే వ్యక్తులు ఒక్కసారి ఆలోచించండి కూడా తెలియజేస్తాను. ఎందుకంటే వాడు ఎక్కడ కూడా ఆ పార్టీలో రెండు వేల పంతొమ్మిదిలో మాకు ఓటేగా, కానీ ఈరోజు వారందరికీ కూడా సముచిత స్థానం కల్పించి ఒక నమ్మకంతో మాతోనే ఉంటూ నమ్మక ద్రోహానికి పాల్పడిన వ్యక్తులు మాత్రమే ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నారని కూడా మీ అందరికీ గౌరవం, మా పార్టీలో ఉన్న గౌరవం ఈరోజు వారికి అక్కడ దక్కే పరిస్థితి కూడా లేదని ఈరోజు మేము తప్పు చేశాము, మేము తప్పు చేశాము అడగపోయి నిన్ను వదిలని మాకు మెసేజ్ మరీ పెడుతున్నారంటే వారు ఎటువంటి నరకయాతన అనుభవిస్తున్నారో మేము అర్థం చేసుకుంటాము. ఇది ప్రతి అందరూ ఇక్కడ తెలియాలి. ఈరోజు డబ్బుతో కొనాలని చూస్తే పడే నాయకులు కాదు. ఈరోజు కొంతమంది నాయకులు మాకు చెప్తా ఉన్నారు, మాకు మభ్య పెడుతున్నారు, మాకు పది లక్షలు ఇస్తామంటున్నారు, అరవై కండవ వేసి ఒక యాభై వేలు మాకు ఇచ్చి మమ్మల్ని మోసం చేస్తున్నారు. ఈరోజు మేము ఆ పార్టీలో ఉండాలని మేము అనుకోవటం లేదు, మేము మగా మా సొంత గూటికి రావాలని అనుకుంటున్నాం అని కొంతమంది ఫోన్ చేస్తున్నారు. కానీ అయినా కూడా నాకు మనస్సు నొప్పించారు కాబట్టి అటువంటివి వీలైనంత వరకు వారు మళ్ళీ ఆ పార్టీలోకి తీసుకునే దానికి అవాయిడ్ చేస్తాము. వారు పశ్చాత్తాప పడాలి.
ఇటువంటి మోసాలు చేసిన వ్యక్తులకి తగిన గుణపాఠం చెప్పాలి వాటి ప్రజలు. ఎందుకంటే ఈరోజు జగనన్న నమ్ముకుంది ప్రజాబలాన్ని. ఈరోజు ఆ కుటుంబానికి నేను మంచి చేసి ఉంటే నాకు ఓటు వేయండి అని అడిగిన గొప్ప నాయకుడు, ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రతిపక్షాలు చూస్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు దమ్ము ధైర్యం ఉంటే రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయ్యేదానికి ముందు ఏవైతే హామీలు నువ్వు ఇచ్చావో ఆ హామీలన్నీ కూడా నేను నెరవేర్చాను, కాబట్టి నాకు ఓటు వేయండి అని అడిగే దమ్ము ధైర్యం చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం నాయకుడికి ఉందా అని అడుగుతున్నాం. ఈరోజు మేము చెప్తున్నాం, ఈరోజు కావలి నియోజకవర్గం కోసం మేము ఏం చేశాము, ఎటువంటి పనులు చేశాము.